SC ST case పెట్టాలంటే అతను ఏమంత తప్పు చేసినాడు, ఎవరు ఏమన్నాడు, ఎవరు ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ తిట్టినాడా? ఏం లేదు కదా. మరి ఏం తెలివి ఉందని పెడతారు మీరు? ఎస్సీ ఎస్టీ కేసులు పెడితే ఎస్సీలకి మర్యాద అయిపోయింది.
ఒకటి ఎస్సీ కేసు ఎందుకు పెట్టినామని అడిగినారు పెద్ద మనుషులు. బహిరంగంగా ఒక ఎస్సీ క్యాండిడేట్ని కళ్ళుతో దూషించి చూసినా కూడా అవమానం జరిగినట్లే, దానికి ఎస్సీ కేసు పెట్టుకోవచ్చని మన రాజ్యాంగంలో కూడా ఉంది. మీరు పెద్ద మనుషులు అది కూడా ఒకసారి చదవండి. మీరు నీచంగా మాట్లాడి అంతమందిలో పబ్లిక్లో ఒక కౌన్సిలర్ హోదాలో ఉన్న వ్యక్తిని కూడా మీరు ఆ మాట అనడం అది పరువు నష్టం కిందకే వస్తుంది. ఖచ్చితంగా దీని మీద మేము ఇంకా కొంచెం ముందుకు పోతాం. మీరు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ముందు డిబేట్ పెట్టేంత వరకు, వాళ్ళ నోట్లో నుంచి మేము తప్పు చేసినామని చెప్పించేంత వరకు మేము ఈ పోరాటం చేస్తుంటామని హెచ్చరిస్తున్నాం. మరి అయితే ఈరోజు 13వ వార్డులో గతంలో ప్రచారం చేస్తూ పార్థసారథి గారు కృష్ణమోహన్ గారిని గొంతు తోలు తీస్తా అంటూ, తొట్టి గ్యాంగ్ అంటూ విమర్శలు చేయడం మంచిది కాదు. ఇంకోటి ఎస్సీలని ఆ మాట అనడం కూడా పద్ధతి కాదు. ఇంకొక విషయం నేనేమంటున్నా అంటే, మీరు వయసులో పెద్దవాళ్ళు అయినప్పటికీ మీరు పక్కన ఉండే వాళ్ళంతా తెచ్చిచ్చే చెత్త స్క్రిప్ట్ అంతా పట్టుకొని అనవసరంగా మీ మర్యాద పోగొట్టుకుంటున్నారు. వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి మీరు జీర్ణించుకోలేక ఎక్కడుండే చెత్త అంతా తెచ్చి అన్నీ తీసుకొని వచ్చి మీరు మాట్లాడితే ఫస్ట్ ఆ సబ్జెక్ట్లో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో పెద్ద మనుషులు మీరు కూడా తెలుసుకోవాలా. మీరు ఆదోనికి వచ్చి ఒక 2 నెలలు అయింది. 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా నడుస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారిని ప్రతిరోజు అనడమే పని పెట్టుకున్నారు. మీరు యాడికన్నా పోతే ఏమన్నా అభివృద్ధి గురించి మాట్లాడతారని ఎంతసేపు చూసినా మీరు వైసీపీని, సాయిప్రసాద్ రెడ్డిని, అనుచరులని అనడమే కానీ మీరు స్క్రిప్ట్లో పట్టుకున్న పేర్లు, మనుషులు ముఖాలన్నా మీరు చూసినారా? ఎంత మాట వస్తే అంత మాట డైరెక్ట్ అనడం. ఈ మధ్యలో ఆయన 10 సంవత్సరాలు ఎమ్మెల్యే అని అంటున్నారు. ఆయనని కూడా ఏమాత్రం ఆయన మీరు ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాదు, ఆయన 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒకసారి పోటీ చేసినాడు. అటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఏకవచనంగా మాట్లాడడం, మీ నోటి దురుసు కూడా కొంచెం తగ్గించుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం మీకు. అందులో భాగంగా పెద్ద మనుషులను తీసుకొని వచ్చి ఏదో వాళ్ళు మనుషులు ఏదో పెట్టుకొని వ్యక్తిగతంగా మాట్లాడలేక ఈ చెత్త స్క్రిప్ట్ తీసుకొని వస్తే ఇది నిజాలు నిజాలు ఉంటే బయటికి పెట్టండి. మీరు అన్ని నోటికి ఎంత వస్తే అంత ఊకే స్క్రిప్ట్లు తీసుకొచ్చి ఆడ కూర్చొని మీడియాకి ఇచ్చేది కాదు. బాధితుల్ని మోసం చేశారని నాకు గట్టి నమ్మకం ఉంటే దానికి తగిన చట్టాలు ఉన్నాయి, దానికి తగిన శిక్షలు ఉన్నాయి. మా నాయకులు కూడా అటువంటి వెనక్కేసుకొచ్చే నాయకులు మా లీడర్లు కానే కాదు. వాళ్ళు కూడా అటువంటివి జరిగితే మమ్మల్ని పార్టీలో నుంచి కూడా తీసేస్తారు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని చేసే వ్యాఖ్యలు ఏమైతే ఉన్నాయో కరెక్ట్గా చేయాలని కోరుకుంటున్నా. మేము ఈ పోరాటం చేస్తుంటామని హెచ్చరిస్తున్నా. నా పేరు మాలా అశోక్ కుమార్, నేను వైఎస్ఆర్సీపీ జిల్లా సెక్రటరీ, వైఎస్ఆర్ఎస్యు.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.